నిన్న వచ్చిన వార్తలు మీకు సిరియా అనబడే దేశం, సో ఇక్కడ మీకు రష్యా వాళ్ళు బాంబుల వర్షము కురిపించారు. అంటే ఆల్రెడీ మీకు యుక్రెయిన్ వద్ద చాలా పెద్ద ఒక మ్యాసివ్ అటాక్స్ అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే చెప్పాను కదా మీకు టెరిటోరియల్ అడ్వాంటేజ్, మ్యాక్సిమం టెరిటరీని రష్యా వాళ్ళు ఏదో ఒక రకంగా స్వాధీనము చేసుకోవాలి. మరి అలాంటప్పుడు సడన్గా ఈ సిరియా ఏంటండి? సిరియా అంటే ఏంటి? ఇజ్రాయెల్ పొరుగు దేశం. మరి ఇక్కడ రష్యా వాళ్ళు ఎందుకు ఇంత పెద్ద లెవెల్లో దాడులు చేశారు అనేది ఇవాళ వార్త. అంటే మీకు సిరియా అనబడే దేశము 2011 నుంచి కూడా ఒక సివిల్ వార్లో ఉన్నారండి. వాళ్ళ అధ్యక్షుడు బషీర్. సో ఇప్పుడు బషీర్ మీద తిరుగుబాటు అన్నప్పుడు ఎన్నో గ్రూప్స్, ఇప్పుడు ఇజ్రాయెల్ యొక్క శత్రువులు అన్నారనుకోండి, మీరు ఒక ఈరాన్ అంటారు. ఈరానేనా? కాదు కదా. హిజ్బుల్లా, హమాస్, హూదీస్, ఇలాగ ఎన్నో రెబెల్ గ్రూప్స్ ఉంటాయి. సో వీళ్ళని కొంతమంది తీవ్రవాదులు అంటారు, కొంతమంది పోరాటదారులు అంటారు. అలాగే మీరు ఈ సిరియాను చూశారు అనుకోండి, చాలా చాలా విచిత్రమైన ఒక దేశం. సో ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఈ బషీర్ యొక్క ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా కూల్చి వెయ్యాలి అని చెప్పి ఎన్నో గ్రూప్స్ ఫైట్ చేస్తూనే ఉంటారు. అంటే ఒక అతిపెద్ద సివిల్ వార్ అనేది 2011 నుంచి కూడా సిరియాలో ఉండడం. మరి ఇక్కడ రష్యా వాళ్ళకు ఏంటి పని? రష్యా అంటే ఎక్కడో ఉంటుంది కదా, మీకేం లేదండి. రష్యా యొక్క మిత్రదేశము ఈరాన్, ఈరాన్ యొక్క మిత్రదేశము సిరియా. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయము ఇస్లామిక్ బ్రదర్హుడ్. అంటే ఎప్పుడైతే మీకు ముస్లింలకు సమస్య అనేది వస్తుందో మనం అందరము కలిసిపోయి ఆ శత్రువు మీద యుద్ధము చెయ్యాలి. జిహాద్, హోలీ వార్ అంటే ఇదే అర్థం. ఇస్లాంపై ఎవరైతే ఎప్పుడైతే యుద్ధానికి దిగుతారో దీన్నే కదా క్రూజేడర్ అని అంటారు. క్రూజేడర్ వార్స్ అన్నారు అనుకోండి, మీ క్రైస్తవానికి ఇస్లాం మతానికి మధ్య యుద్ధాలు. అలాగే ఇందులో యూద మతము కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ఇవాళ మనము అంటే మనకి ఇంతవరకు తెలియని విషయం, బ్రదర్హుడ్ బ్రదర్హుడ్ అని మాట్లాడతారు. మరి సిరియా అన్నారు అనుకోండి, ఇక్కడ షియా ప్రభుత్వం అండి, షియా సున్నీ ముస్లిమ్స్. మనమేం మాట్లాడతాము? యూదులకు ముస్లింల మధ్య యుద్ధము, క్రైస్తవులు ముస్లింల మధ్య యుద్ధము, హిందువులకి ఇస్లాం మతానికి మధ్య పోరు, ఇలాంటివి కదా మాట్లాడతాం. మరి ఇక్కడ ఏం జరుగుతుంది? ఇస్లాం మతములోనే రెండు వర్గాలు. సో వీళ్ళు భీకరమైన పోరు అనేది చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, సిరియాలో ప్రభుత్వం ఉంది చూసారా, వీళ్ళు షియా డామినేటెడ్ గవర్నమెంట్, అంటే షియా ముస్లిమ్సే ఎక్కువ ఉంటారు. ఆటోమేటిక్గా సున్నీ ముస్లింలతో వీళ్ళకి ఎప్పుడూ కూడా గొడవలే.
సో ఈరాన్ వీళ్ళకి సపోర్టుగా వస్తుంది. ఎందుకు? ఈరాన్ కూడా ఒక షియా బేస్డ్ కంట్రీ. సో ఒక షియా దేశము అన్నప్పుడు టర్కీ, పాకిస్తాన్ లాంటి దేశాలు ఇష్టపడరండి. షియా ముస్లిమ్సే భూప్రపంచంలో ఉండకూడదని చెప్పి టర్కీ అయితే భావిస్తుంది. చూడండి ఎలా ఉందో. సో చాలామందికి తెలియదు, మీకు ఇస్లాం మతానికి చెందిన సహోదరులు చూస్తూ ఉంటే ఇదంతా ప్రస్తుతం ప్రపంచంలో జరిగే తీరుతెన్నులండి. టర్కీ వాడు ఏ రోజు కూడా షియా ముస్లిమ్స్ మీకు బాగుండాలి అని కోరుకోడు. కాబట్టి వాడు ఏం చేస్తాడు, సిరియాలో కొంతమంది రెబల్స్ను తయారు చేసి, వీళ్ళందరూ కూడా ఎవరు, Sunni Muslims, similar to Pakistan ఆక్రమిత కాశ్మీర్. పిఓకేలో ఎవరుంటారండి? షియా ముస్లిమ్స్ ఉంటారు. కాబట్టి వీళ్ళ పట్ల ఎంత హింసకు పాలుపడాలో అంతలాగా పాకిస్తాన్ ప్రభుత్వం ఎలాంటి అట్రాసిటీస్ అంటే ఊహించలేమండి. అలాగే అక్కడ ఒక మైనారిటీ అహ్మదీస్ అని అంటారు, వాళ్ళ మీద కూడా ఒకే మతము, ఇందులో ఇన్ని విభాగాలు, ఒకరు ఒకరిపై చేస్తున్న పోరు, ఇదే ఇక్కడ స్టోరీ. సో ఇప్పుడు ఏమైంది, ఆటోమేటిక్గా సిరియా అధ్యక్షుడు బషర్ ఇతను ఈరాన్ యొక్క సహాయం అడిగాడు. అడిగినప్పుడు ఈరాన్ వాళ్ళు ఏం చేశారు, రష్యాను హెల్ప్ చేయమన్నారు. సో ఇక్కడ ఏమైంది, రష్యా, ఈరాన్, సిరియా ప్రభుత్వము వీళ్ళు ఒక గ్రూప్. ఇంకొక గ్రూప్ ఎవరు అన్నారు అనుకోండి, షియా ముస్లింలను ఎదిరించే టర్కీ. సో ఇప్పుడు ఇక్కడ టర్కీ మీకు రెబెల్స్, ఈ రెబల్స్కి సపోర్ట్గా అమెరికా వాడు వచ్చాడు. అసలు అమెరికా వాడికి దీనికి ఏంటండి సంబంధం అనేది ప్రతి వాళ్ళు అడుగుతారు. అమెరికా ఇందులో ఎంటర్ కాకూడదు, కానీ అక్కడ రష్యా ఉంది కదా, రష్యా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అమెరికా కూడా ఆ యుద్ధ క్షేత్రంలోకి వచ్చేస్తారు. సో అమెరికా వాళ్ళు ఎంచుకున్న మార్గం ఏమిటి అంటే ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు సిరియాలో పెట్టరేగిపోతున్నారు, చాలా పెద్ద లెవెల్లో హింసకు పాల్పడుతున్నారు. ఈ ఐఎస్ఐఎస్ మీద పోరుకి మీకు అమెరికా సిద్ధపడింది అని చెప్పి ఒక భారీ క్యాంపెయిన్ చేశారు. సో అప్పుడు ఏమైంది, అమెరికా, టర్కీ, రెబల్స్, చూడండి ఒకే దేశము. మీరు ఆ మ్యాప్ను చూసారనుకోండి, ఎర్ర రంగులో మీకు ఎక్కడైతే పెయింట్ చేయబడి ఉందో అదంతా కూడా సిరియా గవర్నమెంట్కి చెందిన టెరిటరీ, అంటే రష్యా వాళ్ళు కంట్రోల్ చేస్తున్న భూ ప్రాంతాలు. అలాగే ఒక రంగేమో పసుపు రంగులో ఉంటుంది, ఇదంతా అమెరికా వాళ్ళ కంట్రోల్లో ఉండే ప్రాంతాలు. గ్రీన్ కలర్ ఉంటుంది. వేరే వేరే రంగుల్లో ఒకే దేశములో ఎన్ని గ్రూప్స్, ఎన్ని రెబల్ గ్రూప్స్, వీళ్ళందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా యుద్ధము చేస్తున్నారు. మరి ఇప్పుడు రష్యా వాళ్ళు నిన్న ఎందుకండి ఇంత భీకరంగా, ఇది ఎక్కడ జరిగింది, ఆలెప్పో అనబడే ప్రాంతం.
ఈ ఆలపో అంటే ఆలప్పి అంటే కేరళలో ఒక భూప్రాంతం మనకు తెలుసు. సో కేరళ నుంచి వెళ్ళిన వాళ్ళే ఎంతోమంది సిరియాలో నివసిస్తున్నారని కూడా తెలుసు. అందుకే కేరళకు సంబంధించిన యువకులు ఐఎస్ఐఎస్లో చేరారు అన్నప్పుడు ఈ కనెక్షన్ చూడండి, భారత్ యొక్క కనెక్షన్. ఆలపో అన్నప్పుడు అక్కడ నివసించే వాళ్ళు కేరళ నుంచి వెళ్ళిన వాళ్ళే, మలనాడు ప్రాంతాల నుంచి వెళ్ళిన వాళ్ళే అని మన చరిత్ర చెప్తుంది. అలాంటిది ఆలపో అనబడే ప్రాంతములో భీకరమైన దాడులు రష్యా వాళ్ళు చేశారు. ఎందుకు? ఇడిలిప్ అనబడే ఒక రాష్ట్రం, ఈ ఇడిలిప్ అనబడే రాష్ట్రములో మీకు రెబల్స్ విపరీతమైన కంట్రోల్ పెట్టుకొని ఉన్నారండి. అక్కడ సిరియా గవర్నమెంట్ రాలేదు. మీకు వీళ్ళకంతా ఆయుధాలు టర్కీ వాళ్ళు ఇస్తారు, అమెరికా వాళ్ళు ఇస్తారు. అలాంటప్పుడు రష్యా వాళ్ళు ఏం చేశారు? కొద్దిపాటి సైనికులను సిరియా నుంచి తీసుకువచ్చి యుక్రెయిన్ వైపు మళ్ళిద్దాము, పంపిద్దాము అని చెప్పి ఒక వారము క్రితము ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఎప్పుడైతే రష్యా సైనికులు సిరియాను విడిచిపెట్టి యుక్రెయిన్ వస్తున్నారో అని వీళ్ళకి తెలిసిందో, ఇమీడియట్గా ఇడిలిప్ రాష్ట్రంలో ఉండే కొంతమంది రెబల్స్ ఈ ఆలపో అనబడే ప్రాంతం మీదకి వచ్చి దాన్ని కబ్జా చేశారు కొన్ని ప్రాంతాలను. సో ఇమీడియట్గా సిరియా యొక్క అధ్యక్షుడు బషర్ ఇలా జరిగింది అని చెప్పి పుతిన్ గారికి ఇన్ఫార్మ్ చేశాడు. మరి ఆలపో అనేది ఎప్పుడు కూడా సిరియా గవర్నమెంట్కి చెందిన ప్రాంతం కదా, రష్యా వాళ్ళ కంట్రోల్లో ఉండే ప్రాంతం కదా. కాబట్టి రష్యా వాళ్ళు ఏం చేశారు, నిన్నటికి నిన్న ఈ ఆలపోలో ఎక్కడెక్కడ రెబల్స్ ఉన్నారు త్రూ శాటిలైట్ గమనించి వాళ్ళ హైడౌట్స్ని అంతా కూడా టోటల్గా ధ్వంసము చేసి అక్కడ నుంచి వాళ్ళని తరిమి వేశారు. సో ఇది జరిగింది. అంటే రష్యా వాళ్ళు ఇన్వేరియబుల్గా ఒక యుక్రెయిన్ యుద్ధము కాదు, ఇవాళ సిరియాలో కూడా యుద్ధము చేయాల్సిన పరిస్థితి అనేది అక్కడ ఉంది. అలాంటప్పుడు టూ ఫ్రంట్ వార్ రష్యా వాళ్ళు చెయ్యగలరా అంటే ఆల్రెడీ చేస్తున్నారు కదా. సో ఇక్కడ కుర్డ్స్ అనబడే ఇంకొక గ్రూప్, కుర్దిస్తాన్ అంటారు. కుర్ది అంటే మీకు ప్రోటో ద్రావిడన్ భాషలో రక్తము అని అర్థం, ఎర్ర రంగులో ఉండే ప్రజలు. వాళ్ళు కుర్దిస్తాన్ కోసం ఒక పోరాటాన్ని మొదలు పెడితే అక్కడ కూడా రష్యా సైనికులు ఉండాలి, సిరియా గవర్నమెంట్ వాళ్ళను కూడా ఎదిరించాలి అని చెప్పి నిన్నటికి నిన్న కొత్త రకమైన వార్తలు. అంటే ఒక్కసారిగా రష్యా వాళ్ళు విత్డ్రా అవుతున్నారు అని తెలిస్తే సిరియాలో ఈ రెబల్స్ మీకు రెచ్చిపోతారు, సిరియా ప్రభుత్వం మీద చాలా పెద్ద యుద్ధము ప్రకటిస్తారు. ఎందుకంటే అమెరికా, టర్కీ వాళ్ళ సపోర్ట్ ఉంది. సో అలాంటప్పుడు రష్యా, యుక్రెయిన్ ఇంకొక చాలా పెద్ద యుద్ధము సిరియాలో చేయాల్సి వస్తుంది. ఇది అక్కడ పరిస్థితి. మరి ఎంత విచిత్రంగా పుతిన్ గారు యుద్ధాన్ని ఆపాలి అనుకుంటున్నప్పుడు ఇంకొక యుద్ధము సిరియాలో స్టార్ట్ అయింది. మరి దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.